CM relief fund చెక్కులు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర Telangana corporation tourism corporation chairman అన్నా రమేష్ రెడ్డి గారికి, అదేవిధంగా మార్కెట్ వైస్ చైర్మన్ భట్టు శ్రీను గారికి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు డాక్టర్ రామూర్తి గారికి, మాజీ కౌన్సిలర్స్, ఇక్కడికి వచ్చిన నాయకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనం ఎంతో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనకు ఆరోగ్యశ్రీ లేకుండా ఉన్నా మనం సొంతంగా డబ్బులు పెట్టుకుని హాస్పిటల్లో మనం వర్క్ చేసుకుంటే మనకు CM relief fund ద్వారా మనకు ఆ అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. నా ఘనకార్యం మనకు ఎంతో ముఖ్యంగా మీరు ఒకటి ఆలోచించాలి. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మనకు ఆరోగ్యశ్రీ ద్వారా ఎన్నో మనకు ఉచితమైన ఆపరేషన్లు ఫ్రీగా చేయడం జరిగింది. అదే టీఆర్ఎస్ గవర్నమెంట్ 10 సంవత్సరాల్లో ఒక్కటి కూడా ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి ఒక ఆపరేషన్ కూడా చేయలే. చేయకుండా ఓన్లీ టీఆర్ఎస్ కార్యకర్తలు మాత్రమే వాళ్ళ హాస్పిటల్ పోయి ఆపరేషన్ చేసుకుంటే వాళ్ళ CM relief fund ద్వారా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. 10 లక్షల రూపాయలు ఇప్పుడు ఆరోగ్యశ్రీతో పాటు ఇప్పుడు అది లేని వాళ్ళకు CM relief fund ద్వారా ప్రతి ఒక్కరికి అందజేయడం జరుగుతుంది. ముఖ్యంగా మన రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వెలుగెంకన్న, వేదిక పైన అందరూ కూడా, కరుణాకర్. ఇది CM relief fund అనేది ఒక మంచి కార్యక్రమం. చెప్పాలంటే ఫస్ట్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఒక మంచి కార్యక్రమం ఏంటంటే ఆరోగ్యశ్రీ. రాజశేఖర రెడ్డి కంటే ముందు ఆరోగ్యశ్రీ అనేది లేనే లేదు. ఒక పేషెంట్ ఏమైనా హాస్పిటల్కి పోవాల్సిందే, చూయించుకోవాల్సిందే. కానీ రాజశేఖర రెడ్డి టైంలో కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రజలకు పెద్ద పెద్ద ఆపరేషన్లు కూడా దాంతో స్టార్ట్ అయిన ఆరోగ్యశ్రీ ఏ ప్రభుత్వం అంతకుముందు లేదు, అప్పుడు స్టార్ట్ అయింది. ఇప్పుడు తర్వాత మార్పు వచ్చుకుంటూ బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఆరోగ్యశ్రీ అనేది ఆల్మోస్ట్ ఆల్ బ్యాన్ చేసినట్టు లెక్క. అన్ని హాస్పిటల్లో ఆరోగ్యశ్రీని యాక్సెప్ట్ చేయలే, ఎందుకంటే పైసలు ఇవ్వలే. ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి గారు సేమ్ రాజశేఖర రెడ్డి తరహాలనే ఇప్పుడు పనిచేయడం జరుగుతుంది. ఇవాళ CM relief fund checks కానీ ఆరోగ్యశ్రీ కానీ మీకు ఇంకా ఒక మంచి ఏంటంటే మనకు 3 కోట్ల ప్రజలకు సన్న బియ్యం అంటే ఇదివరకు దొడ్డు బియ్యం వస్తే అమ్ముకున్నాం, అమ్ముకుంటే రీసైకిల్ అయ్యి మళ్ళీ వచ్చేది. కానీ ఇదే బీఆర్ఎస్ గవర్నమెంట్లో అడిగిన మీరు సన్న బియ్యం వేయొచ్చు కదా కేటీఆర్ గారు అంటే ఆయన చెప్పిన పదాలు, ఇప్పటికే 10,000 కోట్లు వస్తున్నాయి, సన్న బియ్యం వేయాలంటే 2,000 కోట్లు అవుతాయి, ఇక మనం పంచు పెట్టుకుంటూ పోతామంటే ఇక మనం ఇచ్చేది మనకు మిగిలేది ఏముందంటే వాళ్ళకి మిగలదు.
వాళ్ళకు మిగిలటం కోసమే సన్న బియ్యం ఇవ్వలేకపోయారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఎన్ని ఇస్తున్నాడు? 3 కోట్ల ప్రజలకు ఇస్తున్నాడు. ఇవాళ 56 లక్షల రేషన్ కార్డులకు డబ్బులు బియ్యం ఇస్తున్నాడు. ఎట్లా ఇవ్వగలుగుతున్నారు? నువ్వెందుకు ఇవ్వలేకపోయినావు అంటే ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి కంచి మొదలు పెట్టుకుంటే రాష్ట్రాన్ని ఇవాళ 7 లక్షల కోట్ల అప్పులకు తోసారు. అందరూ చూస్తే డబ్బు ఎక్కడ పోయింది? ఇవాళ మంచి ప్రజ ఒక గవర్నమెంట్ వచ్చినప్పుడు సర్ప్లస్లో ఉన్నామని ఇవాళ 7 లక్షల 4 లక్షల కోట్లు అప్పు తెస్తే వడ్డీ ఇలా 7 లక్షల కోట్లు 72,000 వస్తున్నాడు. ఎవరికైనా వస్తే అది ఏం లేదు. అందరం మనం ఈ సూర్యాపేట అభివృద్ధి కోరాలి, మనం మంచిగా ఉండాలి. అంతేగాని ఓన్లీ ఏంటంటే సోషల్ మీడియా ఒకటి లేనిపో బీఆర్ఎస్ క్రియేట్ చేయడం తప్పితే ఏం లేదు. ఇవాళ ఇలా నిన్న కాక చూస్తుంది కదా, సోనియా గాంధీని రాహుల్ గాంధీని మోడీ ఇబ్బంది పెడుతున్నాడు. ఎవరు సొమ్ము తిన్నరే? సోనియా గాంధీ రాహుల్ గాంధీ అక్రమ సంపాదన చేసిరా? వాళ్ళ తాతలు తండ్రులే వేల కోట్ల ఆస్తున్నారు. మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ వాళ్ళు రాసిన చదివిన పుస్తకాలకు వేల కోట్ల రూపాయలు వచ్చేది. వాళ్ళ తల్లి ఒక వాళ్ళ తండ్రి కొడుకులను కోల్పోయింది, సోనియా గాంధీ భర్తను కోల్పోయింది. ఇవన్నీ ఇందిరాగాంధీ భర్తను కోల్పోయింది. వాళ్ళ తల్లి మొత్తం తల్లి కొడుకులు బలిదానం వల్ల ఆస్తులు పోగొట్టుకున్నారు.
Tourism corporation chairman Patel Ramesh. ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సి వస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం. ఎందుకయ్యానంటే గతంలో రాజశేఖర రెడ్డి 2004లో వచ్చినప్పుడు ఆరోగ్యశ్రీ అనేది లేకుంటుండే, ఆరోగ్యశ్రీ తీసుకురావడం జరిగింది. ఆ రోజుల్లో డబ్బుకు చాలా విలువ ఉండే. మనకు పట్టణాలలో ఆరోగ్యశ్రీ వర్తింపజేయకుండా ఆ రోజు పట్టణాలకే పరిమితమై ఉండే, కొన్ని కార్పొరేట్ హాస్పిటల్కే ఉండే. తర్వాత కాలక్రమేణా నియోజకవర్గాలలో ఉన్న కొన్ని హాస్పిటల్ కూడా ఆరోగ్యశ్రీని వర్తింపజేయడం జరిగింది. ఇప్పుడు తెలంగాణ ఏర్పడిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే ప్రజాపాలనలో 6 గ్యారంటీలు ఇచ్చిర్రో, గవర్నమెంట్ వచ్చిన అతి కొద్ది టైంలోనే బస్సు ఫ్రీ కావచ్చు, 5 లక్షల నుంచి 10 లక్షల ఆరోగ్యశ్రీ కావచ్చు, వెను వెంటనే అమలు చేసిన చరిత్ర కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అది జరిగిందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా సూర్యాపేటకు వస్తే పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు సిఎంఆర్ చెక్కులు మనం ఇప్పుడు ఈరోజు 15 మందికి మనం పంచుకోవడం జరుగుతుంది. గతంలో కూడా 30 మంది లబ్ధిదారులకు కూడా ఇవ్వడం జరిగింది. సూర్యాపేటలో ఇంకా ఎవరైనా ఉంటే సిఎంఆర్ చెక్కులు, సిఎంఆర్ లబ్ధిదారులు కానీ ఎవరికైనా ఉంటే మన కార్యకర్తలు మన గ్రామాలలో కావచ్చు, వార్డులలో కావచ్చు, ఎప్పుడైనా ఎల్లవేళ రమేష్ రెడ్డి గారు ఇక్కడ ఒక ఆఫీస్ పెట్టేసి ఒక పిఎన్ పెట్టేసిండు కాబట్టి దాన్ని అందరూ కూడా వినియోగించాల్సిందిగా కోరుకుంటూ.
మరి పేదవారికి ఆరోగ్యం బాలేక హాస్పిటల్లో మరి ఏదైతే ఖర్చు చేయడం జరిగిందో దానికి సంబంధించి ప్రభుత్వ పరంగా కూడా ఆదుకోవాలని చెప్పి మన రేవంత్ అన్న పెద్ద ఎత్తున ఈ CM relief ఫండ్స్ను ఈరోజు సూర్యాపేట నియోజకవర్గంలో దాదాపుగా 15 మంది పేదలకు 6 లక్షల 88,000 అంటే దాదాపుగా 7 లక్షల రూపాయలు ఈరోజు ప్రభుత్వ పరంగా ఆర్థిక సహాయం చేసే కార్యక్రమంలో మరి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మాజీ కౌన్సిలర్ వెల్గ వెంకన్న గారికి, మీరందరూ కూడా ఇటీవల పేపర్లో చూసి ఉంటారు. రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 15 నెలల కాలంలో దాదాపుగా 1000 కోట్ల నిధులు ఈ CM relief ఫండ్కి ఇవ్వడం జరిగింది. ఇట్లా ఎవరైనా హాస్పిటల్లో ఖర్చు పెట్టుకున్న డబ్బులు కానివ్వండి, ఎల్ఓసీలు కానివ్వండి, పెద్ద ఎత్తున కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాలలో కూడా ఇవ్వలేనంత ఈ 15 నెలల్లోనే రేవంత్ రెడ్డి గారు ఇచ్చిందంటే మన ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారికి పేదల పట్ల, పేదల ఆర్థిక స్థితిగతుల పట్ల, పేదల ఆరోగ్య స్థితి మీద ఎంత శ్రద్ధ ఉందో మనం అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం. పేదలకు ముఖ్యంగా ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్ననాడు రాజీవ్ ఆరోగ్యశ్రీ అని చెప్పి పేదలకు కార్పొరేట్ వైద్యం అందించాలని చెప్పి ఆ రోజు మనం ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని తీసుకుంటే, ఈరోజు అన్న రేవంత్ అన్న ముఖ్యమంత్రి కాగానే ఏదైతే లక్షల నుంచి 10 లక్షల రూపాయలకు పెంచిన ఘనత కూడా రేవంత్ రెడ్డి గారికి దక్కిందని కూడా నేను ఈ సందర్భంగా మనం చేస్తాను. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో పేదలకు విద్య కానీ ఆరోగ్యం కానీ ఉచితంగా అందాలని చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున వైద్య రంగానికి అత్యధిక నిధులు కేటాయించి, విద్యా రంగానికి అత్యధిక నిధులు కేటాయించి ఈరోజు పెద్ద ఎత్తున ఈ రెండు రంగాలను కూడా ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి. సంవత్సరాలుగా కేసీఆర్ గారు ఊరిచ్చిండు, ఉస్మానియా హాస్పిటల్ని కడుతున్నా కడుతున్నా కడుతున్నాని, కానీ కట్టలేదు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు దాదాపుగా 5,000 బెడ్డెడ్ సంబంధించి 2,000 కోట్లతోటి ఉస్మానియా హాస్పిటల్కు పెద్ద ఎత్తున శంకుస్థాపన చేశారు. టిమ్స్ అనే హాస్పిటల్ని కూడా కంప్లీట్ చేయాలని చెప్పి మరి దానిని యుద్ధ ప్రాతిపదికన హైదరాబాద్కు సంబంధించి 4 ఉస్మానియా హాస్పిటల్ లాంటి 4 దిక్కుల 4 హాస్పిటళ్లను కూడా ఈరోజు నిర్మాణం చేయించడం కూడా జరుగుతున్నది. అంటే పెద్ద ఎత్తున పేదలకు కార్పొరేట్ వైద్యం అందించాలని, ఒకవైపు ఆరోగ్యశ్రీ ద్వారా పేదలకు 10 లక్షల వరకు ఉచితంగా వైద్యం అందించాలని, ఇంకోటి గవర్నమెంట్ సెక్టర్లో కూడా ఏదైతే హాస్పిటల్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా బలోపేతం చేయాలని, ఎవరైనా అనుకోకుండా ఆరోగ్యశ్రీ వర్తించని జబ్బులకు ఈ CM relief fund ద్వారా వాళ్లకు నిధులిచ్చే కార్యక్రమాన్ని కూడా ఈరోజు పెద్ద ఎత్తున తీసుకుంటున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. బియ్యం తెచ్చుకొని తినే పరిస్థితి ఉండే. ఈరోజు ఒక కుటుంబంలో భార్య భర్త ఇద్దరు పిల్లలు ఉంటే ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున 24 కిలోల బియ్యం ఉచితంగా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం ముఖ్యమంత్రిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రిగా ఈ కార్యక్రమం చేయగలిగినామని చెప్పి ఈరోజు చెప్పాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా 40 సంవత్సరాలుగా దళితులు వర్గీకరణ కావాలని చెప్పి పోరాటం చేస్తున్నారు. మందకృష్ణ మాదిగ లాంటి నాయకుల ఆధ్వర్యంలో 30-40 సంవత్సరాలుగా పోరాటం చేస్తుంటే ఈ దేశంలోనే మొదటి రాష్ట్రంగా ఈరోజు వర్గీకరణను చట్టబద్ధత చేసి అటు మాదిగ మాల అన్ని కులాలకు ఏదైతే 15% ఉందో దాన్ని విభజించి వర్గీకరణ చేసి ఈరోజు తన ప్రభుత్వానికి దక్కింది. ఇది ముఖ్యంగా దళితులందరికీ కూడా దీనిని మనం చేర్చాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా మన నాయకుడు రాహుల్ గాంధీ గారు సామాజిక పరివర్తన రావాలి, సామాజిక న్యాయం జరగాలి, 90% బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రజలు ఉన్నారు, వాళ్లకు మాత్రం రాజ్యాంగ ఫలాలు 10% కూడా అందట్లేవు అని దేశవ్యాప్తంగా కూడా కులగణన జరగాలి. దాంట్లో భాగంగా రాష్ట్రంలో రేవంత్ అన్న నాయకత్వంలో బీసీలకు సంబంధించిన కులగణన చేసి దాన్ని అసెంబ్లీలో రేపు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన తర్వాత దేశవ్యాప్తంగా కూడా ఆ పరిమితిని తొలగించి 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించబోతుంది కూడా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో అని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇవన్నిటిని కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఈరోజు ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. 6 గ్యారంటీలను మనం అమలు చేసినాం. ఈరోజు అందరికీ అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాం, అర్హులైన వారందరికీ కూడా ఇండ్లు ఇవ్వబోతున్నాం.
అర్హులైన పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద 12,000 రూపాయలు సంవత్సరానికి ఇవ్వబోతున్నాం. ఇవన్నీ కార్యక్రమాలను కూడా ప్రజల్లోకి మనం తీసుకెళ్ళాలి. రైతులందరికీ కూడా 2 లక్షల వరకు రుణమాఫీ చేసినాం, రైతు భరోసా అందిస్తున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా సన్న బియ్యానికి మన జరిగిన కార్యక్రమంలో సన్న బియ్యానికి 500 రూపాయల బోనస్ వచ్చి ఒక్కొక్క ఎకరానికి 10 నుంచి 15 వేల రూపాయలు ఒక రైతుకు బెనిఫిట్ చేసిన చరిత్ర కూడా రేవంత్ అన్న నాయకత్వంలో ఉందని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.